Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా కజిన్ బ్రదర్ వాళ్ళ కొడుకుది ఉపనయనం వేడుక అండి. ఉపనయనం చేసే ముందు బిఫోరు పెళ్లి కొడుకుని రెడీ చేస్తున్నారనమాట. సో ఇది వచ్చేసి బ్రహ్మ ముహూర్తం అని త్రీ థర్టీకి స్టార్ట్ అయింది. సో త్రీ థర్టీకి తనకి పెళ్లి కొడుకుగా తయారు చేస్తున్నారు. ఇది వచ్చేసి సేమ్ యాస్టీజ్ పెళ్ళికైతే ఏ ప్రాసెస్ ఉంటుందో సేమ్ అలాగే పెళ్లి కొడుకుని చేసి నెక్స్ట్ డే ఉపనయనం అయితే చేస్తారనమాట. సో అందరు వెయిట్ చేస్తున్నారనమాట. త్రీకి త్రీ ఓ క్లాక్కి లేచి అందరం రెడీ అయిపోయాము. సో త్రీ టు ఫైవ్ లోపు ఈ కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోవాలి. సో వాడిని అందరూ పెళ్ళికొడుకుగా ఇప్పుడు తయారు చేస్తారనమాట. ఫస్ట్ వచ్చేసి వాడికి నలుగు పెట్టి స్నానం చేయించిన తర్వాత పెళ్ళికొడుకుని తయారు చేస్తారు. పసుపు కొమ్ములు కూడా దంచుతారనమాట. సో యాస్టీస్ పెళ్ళి ప్రాసెసేనండి. సో అలా అందరం లేచి రెడీ అయిపోయి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళతో పాటు వాళ్ళ అమ్మ నాన్నని కూడా కూర్చోబెట్టి అందరికీ ఫస్ట్ అయితే తాంబూలం ఇచ్చి నలుగు పెట్టి తర్వాత వాళ్ళకి స్నానం చేయించిన తర్వాత పెళ్ళికొడుకుగా తయారు చేస్తారనమాట. సో అలా ఫస్ట్ తోడుకోడళ్ళు, తర్వాత మేము అట్లా అందరం కలిసి వన్ బై వన్ అందరము వాళ్ళకి తాంబూలం ఇచ్చి నలుగు పెట్టి వాళ్ళకి హారతి ఇచ్చిన తర్వాత వాళ్ళకి స్నానం అయితే చేయించేశారు. అలా వన్ బై వన్ అందరము ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసామండి. తిను పెద్ద తోడుకోడలు అనమాట. సో తిను తర్వాత మేము అట్లా అందరం అనమాట. వన్ బై వచ్చిన వాళ్ళందరూ ఇట్లా వాళ్ళు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో తినొచ్చేసి మా వదిన వల్ల అన్ బాబాయ్ వాళ్ళ వైఫ్ అనమాట, పిన్ని. సో నేను అట్లా అందరం వాడికి నలుగు పెడుతున్నాం అనమాట. నలుగు పెట్టి వాడికి తలకి కూడా నూనె పెడతారనమాట. నలుగురికి నూనె పెట్టి అందరికి నలుగు పెట్టిన తర్వాత అందరం కలిసి హారతి ఇచ్చి ది తర్వాత వాడికి స్నానం చేయించేస్తారు. స్నానం చేయించిన తర్వాత వాడికి చి ఆ పక్కన లాస్ట్లో కూర్చున్నాడు కదా, వాడికి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. తోడు పెళ్ళి కొడుకు వాడికి వీడికి ఇద్దరికి స్నానం చేయించేసి పెళ్ళి కొడుకులాగా తయారు చేస్తారనమాట. సో అలా అందరినీ పిలిచారండి. అందరూ వచ్చారు, రిలేటివ్స్ అందరూ అయితే. సో అలా స్టార్ట్ అయింది మా ఉపనయనం వేడుకలు మా వాడిది. సో నాకు అల్లుడు అవుతాడు. సో అలా మా వాడికి గ్రాండ్గా అయితే ఉపనయనం అయితే వేడుకలు చేశారు. చాలా బాగా చేశారండి. అసలే మంచిగా సాంప్రదాయబద్ధంగా మంచిగా అయితే వాడికి స్టార్ట్ అయ్యాయి. సో అలా అందరూ వాడికి నలుగైతే పెడుతున్నారనమాట. సో వాడికి యాక్చువల్గా ఏంటంటే ఎప్పుడో చేయాల్సింది, కాకపోతే వాడికి ఇప్పుడే వద్దు వద్దు అని చెప్పి ఇట్లా కొంచెం డిలే అయిపోయింది. లాస్ట్కి ఇంకా సరే ఎలాగైనా తప్పదు కదా, ఎప్పటికైనా చేయాల్సిందే కదా అని చెప్పి ఇంకా ఇప్పుడైతే వాడికి ఉపనయనం అయితే చేయాలని డిసైడ్ అయిపోయారు. సో అలా ఇప్పుడైతే వాడికి కుదిరిందనమాట ఉపనయనం చేయడానికి. వీళ్ళకి ఇద్దరు బాబులు అనమాట, వీడు పెద్దవాడు. సో వీడికి బీటెక్ అయిపోయి ఈ మధ్య జాబ్ వచ్చింది. ఇంకా ఎలాగూ వాడు ఇంకా అంటే యాక్చువల్గా ఏంటంటే ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది సెవెన్ ఇయర్స్కి చేస్తారు, కొంతమంది నైన్, అట్లా ఎవరిష్టం వాళ్ళదనమాట. సో కొంతమంది పెళ్ళికి ముందు కూడా చేస్తారు ఉపనయనము. సో వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇంకా వాడికి ఎలాగో స్టడీ అయిపోయింది, జాబ్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు. ఇంకా ఇప్పుడు మంచిగా చేసుకుంటే బాగుంటుంది అందరినీ పిలిచి అని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారనమాట. సో అలా ఉపనయనం వేడుకలకైతే ముందు పెళ్లి కొడుకుని తయారు చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. సో అలా అందరూ వచ్చి వాడికి బాగా రుద్దేస్తున్నారు మా వాడికి. సో అదండి. సో అలా ఎదురింటి ఆవిడ అనమాట. ఆవిడ అలా అందరూ వచ్చి పక్కింటి వాళ్ళు అలా తెలిసిన వాళ్ళు అందరూ వచ్చి స్టార్ట్ చేశారు. తిను మా మరదలు అనమాట. సో అలా అందరూ అండి, ప్రతి ఒక్కరు పిలిచిన ప్రతి ఒక్కరు వాళ్ళకి బొట్టు పెట్టి మా అందరికీ ఇట్లా ఆయిల్ పెట్టి తర్వాత నా నలుగు పెట్టిన తర్వాత అక్షింతలు వేసిన తర్వాత ఇదొక ప్రాసెస్ అనమాట. అలా పిలిచిన ప్రతి ఒక్కరి చేత అలా చేయిస్తారు. సో అలా అందరండి, వాళ్ళ చెల్లెలు కానివ్వండి, వాడి చెల్లెలు కానివ్వండి, మా మర్దళ్ళు, మా నేను, వాళ్ళ తోడుకోడళ్ళు, వాళ్ళ పెద్దమ్మలు, అట్లా అందరండి వచ్చిన ప్రతి ఒక్కరి చేత అలా చేయించాలి. ప్రతి ఒక్కరు వచ్చి ఆశీర్వాదం ఆశీర్వదించిన తర్వాతే ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో అలా అందరికీ నలుగురికి వాళ్ళు అలా నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసారు. సో అలా అందరం కలిసి గ్రాండ్గా వాడికి నలుగు పెట్టేసి తర్వాత వచ్చేసి వాడికి మంచిగా రెడీ అయితే చేసామన్నమాట. చాలా బాగా చేశారండి పాపం, కష్టపడి వాళ్ళు అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసుకొని ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ని కానివ్వండి, పక్కన అందరినీ పిలిచి చాలా బాగా అయితే చేశారు. వాడి ఫ్రెండ్స్ని కానివ్వండి, అట్లా చాలా మందిని పిలుచుకున్నాడు. సో బాగా వచ్చారండి, చాలామంది వచ్చారు, చాలా మంచిగా గ్రాండ్గా అయితే చేశారనమాట. అనుకుంటాం కానీ ఉపనయనం కూడా ఒక పెళ్ళిలాగేనండి, అది ఒక తంతు అనమాట. అన్నీ సేమ్ పెళ్ళికి ఎట్లా అయితే మనం అరేంజ్మెంట్స్ చేసుకోవాలో పూజారిని మాట్లాడుకోవడం దగ్గర నుంచి ముహూర్తం కానివ్వండి, దానికి తంతులాగా అనమాట సేమ్. చాలా ప్రాసెస్ ఉంటుందండి దానికి, అసలు మొత్తం తీసుకొచ్చుకోవడం కానివ్వండి అన్నీ ఉంటాయి. సో తినొచ్చేసి వాళ్ళ సిస్టర్ అవుతుంది, అంటే ఆ అబ్బాయికి వాళ్ళ పెదనాన్న కూతురు అనమాట. సో సిస్టర్తో కూడా ఆ ఇంటి ఆడపిల్ల కదా, సో అలా ఆడపిల్లతో కూడా అట్లా నలుగు పెట్టిస్తారనమాట. అలా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ని మిస్ అవ్వకుండా పిలిచి వాళ్ళతో నలుగైతే పెట్టించారు.
సో అలా నలుగు పెట్టిన తర్వాత అందరూ కలిసి వాడికి మొత్తం హారతి ఇచ్చిన తర్వాత ఫ్యామిలీ ఫొటోస్ కూడా దిగారనమాట. వన్ బై వన్ అందరూ హార అక్షింతలు వేసి ప్రతి ఒక్కరూ అక్షింతలు వేసిన తర్వాత అందరినీ మళ్ళీ ఫ్యామిలీ ఫొటోస్ కూడా తీశారు. ఇతను మా మేనమామ అనమాట. సో ఆ పక్క నుంచినోడు చిన్నోడు, తిను పెద్ద తోడుకోడలు వాళ్ళ హస్బెండ్. సో అలా అందరండి ప్రతి ఒక్కరిని పిలిచి అక్షింతలు వేపిస్తారు లాస్ట్లో నలుగు పెట్టిన తర్వాత. తిను మా పెద్దమ్మ, అంటే ఆ మనవడు అనమాట ఆమెకి. సో ఈవిడ కోరిక కోసమే వాడికి ఉపనయనం అయితే చేశారు. వీళ్ళు పక్కన వాళ్ళు అనమాట, వాళ్ళ చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి వీళ్ళు. తిను మా మేనత్త. సో అలా అందరినండి ప్రతి ఒక్కరి చేత అక్షింతలు వేయించి ప్రతి ఒక్కరితోటి ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగామన్నమాట లాస్ట్కి. సో వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకొని అందరితోటి అయితే అక్షింతలు వేయించారు. తినొచ్చేసి బాబాయ్ అవుతాడు. సో అలా అందరండి ప్రతి ఒక్కరూ అందరూ వచ్చి చాలా బాగా గ్రాండ్గా మార్నింగ్ పూట లేచి ఎర్లీ మార్నింగ్ లేచి అందరూ అయితే చాలా బాగా కోఆర్డినేట్ చేసుకొని చాలా బాగా అయితే వాడికి ఆ ఉపనయనానికి ముందు పెళ్లి కొడుకుని అయితే చేశారు. ఇది వచ్చేసి హారత్ అనమాట. తిను మా కజిన్ బ్రదర్ వీడు కుమార్ అని. సో మేమిద్దరం చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి. చాలా అసలు ఎట్లా అంటే వాడు నాకన్నా సిక్స్ మంత్స్ పెద్ద అంతే. చాలా ఫ్రెండ్లీగా ఉంటాము, అసలు మాకు బాగా క్లోజ్ అనమాట. సో వీడు వచ్చేసి కొడుకు, అప్పుడే నిద్ర లేచాడు. అసలు యాక్చువల్గా చిన్నపిల్లలు కదా, మంపుతో ఉన్నారు అందరూ. ఎర్లీ మార్నింగ్ అంటే తంతు ఇలాగే ఉంటుంది. సో అలా అందరిది అయిపోయింది పెట్టేసేయడము. తర్వాత వచ్చేసి అందరూ ఫ్యామిలీ ఫొటోస్ దిగుతున్నారు అందరూ ప్రతి ఒక్కరు. సో అలా తీసిన తర్వాత మళ్ళీ ఏంటంటే పసుపు దంచిన తర్వాత వడియాలు కూడా పెడతారన్నమాట. సో అలా వన్ బై వన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. వీళ్ళు పిన్ని బాబాయి, మా వదిన వాళ్ళ పిన్ని బాబాయ్ అనమాట. సో వాళ్ళ సైడ్ వాళ్ళు. సో అలా అందరూ ఫొటోస్ దిగిన తర్వాత మళ్ళీ పసుపు దంచే కార్యక్రమం కూడా ఉంటుందన్నమాట. అది వచ్చేసి వాళ్ళు స్నానం అయిపోయిన తర్వాత మొదలు పెడతారు అది. సో ఇప్పుడు వచ్చేసి ఫ్యామిలీ ఫొటోస్ దిగుతున్నారు. వీళ్ళు వచ్చేసి మా వాళ్ళ ఫ్యామిలీ అంటే మా పిన్ని బాబాయి, ఆయన పెద్ద తోడుకోడలు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పిల్లలు, మేము, మా మేనమామ, మా కజిన్ సిస్టర్, మా అత్తయ్య, అట్లా అందరం అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ని అట్లా ఫొటోస్ అయితే తీసారనమాట. మళ్ళీ స్వీట్ మెమొరీస్ అండి అవన్నీ, మళ్ళీ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరిని అలా వాళ్ళైతే క్యాప్చర్ చేశారనమాట ప్రతి ఒక్కరిని. సో అలా అందరం దిగిన తర్వాత లాస్ట్లో మా మరదలు, మా మరదలు కొడుకు. సో ఇది వచ్చేసి హారతి ఇస్తున్నాం అనమాట. సాంగ్ పాడమని అడుగుతున్నారు, సాంగ్ ఎవరికైతే రావట్లేదన్నమాట. సో అలా అందరం నవ్వుకుంటున్నాము. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత వాడికైతే స్నానానికి పంపించేశారు. అలా చాలా సరదాగా అయితే గడిచిందండి. సో అందరం కలిసి అట్లా హారతి ఇచ్చేసాము. ఆడపిల్లలు హారతి ఇచ్చినందుకు అమౌంట్ కూడా ఇస్తారనమాట. సో అలా సరదాగా చెప్తున్నాను నేను. సో అలా అందరం సరదాగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకా లాస్ట్. ఇప్పుడు వచ్చేసి పసుపు దంచడానికి సంబంధించి అది ప్రాసెస్ స్టార్ట్ చేశారనమాట. మంచిగా రోల్కి వచ్చేసి డెకరేషన్ చేసి మంచిగా దాంట్లో అవి వేసి పసుపు కొమ్ములు వేసి దంచుతున్నారు. వీడేమో మంపులో కూర్చో ఉన్నాడు బయట, భలే యాక్టివ్ అండి వాడు. వీళ్ళు వచ్చేసి మేళగాళ్ళు అనమాట. సో అలా అందరం కలిసి ఇప్పుడు పసుపు కొమ్ము దంచడానికి రెడీ అయిపోయాము. తిను అండి మా పక్కన మా ఫ్యామిలీ ఫ్రెండ్, చాలా బాగా అసలు చాలా కోఆపరేట్ చేస్తారండి, మంచిగా హెల్ప్ చేయడం కానీ చాలా బాగా తిను. సో అలా అందరం కూర్చొని స్టార్ట్ చేసాము దంచడానికి. అట్లా టూ పర్ అంటే మేము ఫస్ట్ దంచిన తర్వాత మళ్ళీ మా అంటే చాలామంది ఉన్నాం కదా, ఒక ఫైవ్ మెంబర్స్ కలిసి తర్వాత ఇంకొక ఫైవ్ మెంబర్స్ కలిసి అలా స్టార్ట్ చేసామన్నమాట. సో మా తర్వాత వీళ్ళు అలా పసుపు కొమ్ములు దంచి ఖచ్చితంగా పసుపుని ప్రిపేర్ చేయాలన్నమాట. సో అలా ప్రిపేర్ చేసిన తర్వాత వడియాలు పెడతారనమాట. ఆ వడియాలు ఎండబెట్టిన తర్వాత అదొక ప్రాసెస్ అండి. సేమ్ మ్యారేజ్కి ఎలా చేస్తామో యాజ్ it is అలాగే. సో ఎల్లో కలర్ శారీ కట్టుకొని అందరం కలిసి అలా ఈ ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాము. నన్ను కట్టుకొని రమ్మని చెప్పారు, కానీ ఎవరు ఎల్లో శారీ కట్టుకొని రాలేదు. సో నన్ను బుక్ చేసేసారనమాట శారీ కట్టుకోరమ్మని చెప్పి. సో అలా పసుపు కొమ్ములు అయితే దంచేస్తున్నారు. అదంతా అయిపోయింది ప్రాసెస్. ఇంకప్పుడు వచ్చేసి వడియాలు పెడతారనమాట. సో ఆ వడియాలు ప్రాసెస్ అయిపోతే ఇంకా లాస్ట్కి ఈ ఈ పెళ్ళికొడుకు కార్యక్రమం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్కి వాడికి స్నానం చేసి వచ్చిన తర్వాత మంచిగా కాళ్ళకు పారాన్ని పెట్టి మంచిగా పెళ్ళికొడుక్కి రెడీ చేసేసి సేమ్ బుగ్గన చుక్క పెట్టడము, ఒక సేమ్ పే కళ్యాణ తిలకం పెట్టడము, సేమ్ యాస్టీస్గా పెళ్ళికొడుకులాగా రెడీ చేస్తారండి. సో ఇప్పుడు వచ్చేసి మేము పెడుతున్నాం అనమాట. సో అలా అందరం కలిసి చాలా బాగా అయితే సరదాగా ఎంజాయ్ అయితే చేసామండి. సో అలా ఉంటుందండి ప్రాసెస్ అనేది ఒడుగుకు సంబంధించిన కార్యక్రమము. సో నేను కూడా డీప్గా ఇప్పుడే చూస్తున్నాను. నేను మామూలుగా మా బ్రదర్స్కి చేసినప్పుడు ఉన్నాను, కానీ అది మేము ఏంటంటే గుళ్ళో చేయించాము. సామూహిక ఒడుగు అంటారు. అందులో ఏంటంటే ఈ ప్రాసెస్ అనేది ఉండదన్నమాట. ఇలా సింగిల్గా మనం ఇంట్లో చేయించుకునే వాళ్ళు ఏంటంటే ఇలా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చేసుకుంటారు. సో వాడికి పెట్టేశాక వీడు తోడు పెళ్ళి కొడుకు కదా, వీడికి కూడా సేమ్ యాస్టీస్గా అట్లాగే కాళ్ళకు పారని బుగ్గన చుక్క కళ్యాణ తిలకం పెట్టి లాస్ట్కి ఇద్దరికి కలిసి ఇలా ఫొటోస్ అయితే తీసామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మా వాడు చూసాడా హీరోలాగా ఉన్నాడు, చాలా స్లిమ్ అయిపోయాడండి వీడు. పాపం జాబ్కి వెళ్తున్నాడు, పాపం చాలా కష్టపడుతున్నాడు, చాలా స్లిమ్ అయిపోయాడు. సో ఇంకా అందరికీ ఆఫ్టర్నూన్ టిఫిన్లు, మా మార్నింగ్ టిఫిన్లు, ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అరేంజ్ చేసేసారు. సో అందరు ఇంకా లంచ్ కూడా స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా లంచ్కి కూడా పప్పు, కర్రీ, సాంబారు, పచ్చడి, పాపం ఒక స్వీటు, కేసరి అట్లా అన్నీ చేశారనమాట. అట్లా టూ డేస్ వీళ్ళ దగ్గర భోజనాలు మాకు మార్నింగ్ ఈవినింగ్ టిఫిన్లు అన్నీ పాపం టూ డేస్ కష్టపడి వచ్చిన ప్రతి ఒక్కరికి టూ డేస్ అయితే కంటిన్యూగా భోజనాలు పెడుతూనే ఉన్నారనమాట. టిఫిన్స్ దగ్గర నుంచి అలా అయితే భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో అలా బిఫోర్ పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియో తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది ఎండింగ్ వరకు. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. మా మా అన్నయ్య చూసారా, అన్నీ చూపిస్తున్నాడు ఐటమ్స్ ఇవి చేసామని సరదాగా. మా భవ్య వచ్చేసి లాస్ట్కు ఆ రోజు యాక్చువల్గా సండే అనమాట, అందుకోసం మా భవ్య స్కూల్కి వెళ్ళలేదని చెప్పి వచ్చింది. మళ్ళీ ఆ నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉందని చెప్పి పాపం ఉపనయనం మిస్ అయిందనమాట. సో అలా అందరం కలిసి ఎంజాయ్ అయితే చేసాం. అది మా చెల్లి దాని కొడుకు అనమాట, దానికి వీడియో తీస్తున్నానని వెళ్ళిపోతుంది. సో చూసారా మా వాడు ఎంత క్యూట్గా ఉన్నాడో. సో అదండి మా video. Please like, share, subscribe my channel friends. Bye friends, I love you. Bye.